హాయ్ అండి, 1111 టారోకి మన సబ్స్క్రైబర్ ఎవరో అడిగారు, థర్డ్ పార్టీ ఎండ్ అయిపోతుందా లేదా మేడం చెయ్యండి ఒక వీడియో అని. సరే, ఆ టాపిక్ మీద చేద్దాము. నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు అందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి చేస్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అవుతుందా లేదా చూద్దాం. ఇది షఫిల్ చేస్తున్నప్పుడు మీ పార్ట్నర్ నేమ్ అన్నా డేట్ ఆఫ్ బర్త్ అన్నా తలుచుకోండి, ఒక లైక్ ఇవ్వండి, మీ ఎనర్జీస్ నాకు క్లిక్ అవుతాయి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. యాక్యురేట్గా reading ఇవ్వండి యూనివర్స్ మన వ్యూయర్స్కి. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude gratitude. మన వ్యూయర్స్కి కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. థర్డ్ పార్టీ ఎండ్ అయిపోతుందా లేదా చెప్పండి యూనివర్స్, కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude gratitude. Third party situation end అయిపోతుందా లేదా చెప్పండి యూనివర్స్, అక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. ఖచ్చితంగా ఎండ్ అయిపోతుందండి థర్డ్ పార్టీ. మీ నుంచి పాస్ట్లో మీరు వైఫ్ అయినా కావచ్చు, మీ హస్బెండ్ అయినా కావచ్చు, ఈ పర్సన్ వచ్చేసి మీ హస్బెండ్ అయినా కావచ్చు, మీ లవ్డ్ వన్స్ అన్నా కావచ్చు, ఎవరన్నా కావచ్చు అండి, వీళ్ళు మీ ఫ్రెండ్స్ అన్నా కావచ్చు, ఎవరి కోసం చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ గురించి చెప్తున్నాను నేను. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఖచ్చితంగా ఎండ్ అయిపోతుందండి. లక్ మీ వైపే ఉంది. అక్కడ ఎండ్ చేసుకొని ఇక్కడికి రావాలని చూస్తున్నారు. అక్కడ వెళ్ళిన మీ పర్సన్ ఎవరున్నారో వాళ్ళైతే హ్యాపీగా లేరండి, చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడెప్పుడు రావాలా మీ దగ్గరికి, మిమ్మల్ని ఎప్పుడప్పుడు అప్రోచ్ కావాలి, మీతో ఎప్పుడు మాట్లాడాలి, పాస్ట్లో చేసిన దానికి ఒక అపాలజీ అడగాలి, అని అనుకుంటున్నారండి. అక్కడ ఏమో హ్యాపీగా లేరు, ఓవర్ బర్డెన్గా అయిపోయి ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు, మీతోనే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. పోయినప్పుడు మీ వాల్యూ తనకు తెలియలేదండి. నేను మూవ్ ఆన్ అయిపోతా, నేను వెళ్ళిపోతా, మీరు లేకున్నా నాకు పెద్ద ఫరక్ ఏం పడదు అని అనుకొని వెళ్ళిపోయిన పర్సన్ అండి పర్సన్. ఈయన చాలా ప్రాక్టికల్ పర్సన్ అండి, మీతో ఎమోషనల్గా ఏం కనెక్ట్ అవ్వలేదు, అందుకే అలా వెళ్ళిపోయింది ఈ పర్సన్. కానీ అక్కడ పోయినాక మీ వాల్యూ తెలిసి వచ్చింది తనకి. చాలా ఈగోయిస్ట్ పర్సన్ అండి ఈ పర్సన్. ఎంత ప్రేమ ఉన్నా కానీ బయటికి చూపించారండి పర్సన్. చాలా ప్రేమ ఉంటుంది కానీ బయటికి కొంచెమే ఏదో చెప్పి చెప్పనట్టుగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంచుతారు మిమ్మల్ని. పాస్ట్లో అలా ఉంచారు. ఇప్పుడు అక్కడ ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా ఓవర్గా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారండి. అక్కడ నుంచి ఎప్పుడో మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయి రావాలి, మీ దగ్గరికి రావాలి, ట్రావెల్ చేసి లాంగ్ డిస్టెన్స్ ఉంటేనేమో ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. అక్కడ ఉన్నా కానీ తను అక్కడ అందరితో కలిసిమెలిసి అయితే ఏం లేడండి. ఓవర్గా ఒక్కడే ఒంటరిగా ఉండి చాలా బాధపడుతున్నాడు. మీకు చేసిన ద్రోహానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఒంటరిగా ఫీల్ అవుతున్నారు. పక్కన ఎంతమంది ఉన్నా కానీ లోన్లీగా ఫీల్ అవుతున్నాడు తను. వెయిటింగ్ ఎనర్జీలో ఉండి అక్కడ తను కట్టేసినట్టే ఉన్నాడండి. తను ఏదో బలవంతంగా ఉంటున్నా, ఏదో బాధ్యతలు ఉన్నట్టున్నాయి అక్కడ తనకి. వాళ్ళ మదర్ పరంగానా లేకపోతే ఫైనాన్షియల్ పరంగానా ఏదో ఒక బాధ్యతలను ఉన్నాయి కాబట్టి ఉంటున్నాడు తను, అంతేగాని అది వాళ్ళ తాడు ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళ మీద ప్రేమతోని కాదు, ఏమి కాదు, ఒక బాధ్యతల పరంగానే ఉంటున్నాడు అక్కడ, సొసైటీ పరంగానే ఉంటున్నాడు అక్కడ. అక్కడ ఉన్న తను హ్యాపీగా ఏం లేదు, చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నాడు. ఎప్పుడు కట్లు ఈ కట్లు ఉన్నాయి కదండి, ఇవి ఎప్పుడు తెంచుకొని రావాలి మీ దగ్గరికి అని అనుకుంటున్నాడండి. మనిషి అక్కడ ఉన్నాడు కానీ మనసు అంతా మీ పైనే ఉందండి. అక్కడ మీరే తన విష్ఫుల్మెంట్. ఎప్పటికైనా మీ దగ్గరికే వస్తారండి వాళ్ళు. ఎండ్ అయిపోతుంది, ఖచ్చితంగా ఎండ్ అయిపోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీకు ఫేవర్లో రాబోతుంది. మీది సోల్మేట్ బంధం అండి. వాళ్ళు ఎన్ని రోజులు ఎక్కడ తిరిగి వచ్చినా కానీ లాస్ట్కి మీ దగ్గరికి రావాల్సిన వాళ్ళే వాళ్ళు. ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. ఏంజిల్స్ బాగా బుద్ధి చెప్తున్నారు, యూనివర్స్ చాలా బుద్ధి చెప్తున్నారు తనకి, లెసన్స్ నేర్పిస్తున్నారు అక్కడ. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న అక్కడ ఎక్కడున్నారో ఆ థర్డ్ పార్టీ వల్ల చాలా లెసన్స్ నేర్చుకుంటున్నారు వాళ్ళు. యూనివర్స్ నేర్పిస్తుంది వాళ్ళకి.
ఇంకా లాస్ట్ మూమెంట్ స్టేజ్కి వచ్చేసింది. అక్కడ ఏమి ఉండరు, ఎండ్ అయిపోతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోయి మీతో న్యూ ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, ఎలాగైనా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీ దగ్గరకు వచ్చి బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అక్కడ ఎండ్ చేసుకొని మీ దగ్గరకు వచ్చి న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారండి. అక్కడిక్కడ బాధ్యతలు ఉన్నట్టున్నాయి తనకి, అవన్నీ క్లియర్ చేసేసుకొని మీ దగ్గరికి రావాలి అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎప్పుడు నాకు లక్ కలిసి వస్తుంది, నా టైం ఎప్పుడు బాగుంటుంది అని అనుకుంటున్నారండి. ఇప్పుడు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ మీ వైపు తిరగబోతుంది, లక్ మీ వైపు వస్తుంది. అందుకే అక్కడ ఏమి ఉండరు, మీ దిక్కే వాళ్ళు అక్కడ ఎండి చేసేసుకొని మీ దగ్గరికి వచ్చేస్తారండి. మీతోనే తనకి సోల్ కాంటాక్ట్స్ ఉన్నాయి. అక్కడ ఉన్న హ్యాంగింగ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఉండే, కానీ ఇప్పుడు మిమ్మల్ని చూసే భయపడుతున్నారండి వాళ్ళు. మీరు ఏమనుకుంటారో పాస్ట్లో మీకు చేసిన దానికి, మీరు ఇప్పుడేమో క్వీన్ ఆఫ్ స్పోర్ట్స్లో ఉన్నారు అంటే రా చూసుకుందాం రా అన్నట్టు ఉన్నారు, తాడపీడ తేర్చుకుందాం రండి రా అన్నట్టు ఉన్నారు మీరు. అందుకే మిమ్మల్ని చూసి భయపడుతున్నారు తను. మీకు ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, మీకు స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు. లైఫ్లో ఎవరో ఉన్నారండి, ఎవరో మరి మళ్ళీ మదరా లేకపోతే రొమాంటిక్ థర్డ్ పార్టీయా లేకపోతే ఎవరో కానీ ఒక పర్సన్ అయితే ఉన్నారండి. చాలా కంట్రోలింగ్ పర్సన్ తను. తను ఆపుతుంది, తను ఎంతకైనా దిగజారుతుందండి. తన కంట్రోల్లోకి వెళ్ళి ఈయన వీళ్ళు ఈమెనో ఈయననో వెళ్తే చాలా కంట్రోలింగ్ పర్సన్ ఉన్నారు తన లైఫ్లో. తన కోసం భయపడుతున్నారు మీ దగ్గర రావడానికి. మీ దగ్గరకు వస్తే తను ఏం బ్లాక్మెయిల్ చేస్తుందండి, తనని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది మీ దగ్గర రాకుండా. కానీ ఎండ్ అయిపోతుందండి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, లక్ మీ ఫేవర్లో ఉంది, ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు. ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ త్వరలో ఎండ్ అయిపోతుంది, మీ దగ్గరకు వస్తారండి. పాస్ట్లో మీకు చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, లోన్లీగా ఉన్నారు, ఒక్కరే ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు, ఏడుస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, ఏదో బంధించినట్టే ఉంటున్నారండి అక్కడ. తను అక్కడ ఏదైతే బాధ్యతలు ఉన్నాయో అక్కడ క్లియర్ చేసుకొని మీ దగ్గరికి త్వరలో వస్తారండి. దేవునికి ప్రేయర్ చేసుకోండి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథున తుల కుంభరాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి, వృషభ కన్య మకర రాశి, మేష సింహ ధనుసు రాశి, అన్ని రాశులు ఉన్నాయండి ఇక్కడ. నెంబర్స్ వచ్చేసి 8, 9, 4, 7, ఎక్కువ 9 కనిపిస్తుందండి. 6, 10, 15, 23, 28 ఇదండి. డేట్ నెంబర్స్ ప్రకారంగా అయితే డేట్ ఆఫ్ బర్త్, మీరు కలిసిన డేట్, విడిపోయిన డేట్ ఏదో ఒక ఈ నెంబర్స్తో మీకు ఏదో సంబంధం ఉంటుంది. రాశులు అయితే అన్ని రాశులు ఉన్నాయి. ఖచ్చితంగా ఎండ్ అయిపోతుంది. Third party wheel of fortune మీ ఫేవర్లో రాబోతుంది. దేవునికి ప్రేయర్ చేసుకోండి అండి. ఏంజిల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు, ఖచ్చితంగా ఎండ్ అయిపోతుంది. ఇదండి.